మీరు పెరిగి పెద్దయిన తర్వాత ముసలి వాళ్ళను ఎందుకు కించపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు, ఎందుకు బయటకు గంటేస్తున్నారు, ఎందుకు పంచుకుంటున్నారు, ఎందుకు వాళ్ళకి అన్నం పెట్టడం లేదు, ఎందుకు వాళ్ళను వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. మీరు చేస్తున్న పని మీ పిల్లలు, మీ సంతానం చూస్తూ ఉంది. మీరు ఏమైతే చేస్తున్నారో మీ సంతానం ఖచ్చితంగా మిమ్మల్ని కూడా అదే చేస్తుంది. ఇక్కడ చూడండి, నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం గోలోని బావి గ్రామానికి చెందిన లచ్చమ్మకు 8 మంది సంతానం. అందులో 5 మంది మగవారు, 3 ఆడవారు. ఈ వీరి సంతానానికి ఆడవాళ్ళు 70-80 సంవత్సరాలు ఉన్నాయి, మగవారిలో కూడా 60-70 సంవత్సరాలు నిండాయి. అయినా కూడా లచ్చమ్మకు 100 సంవత్సరాల సందర్భంగా, 100వ బర్త్డే సందర్భంగా తమ సంతానం అంతా కలిసి 8 మంది కలిసికట్టుగా ఉండి తమ తల్లికి వారు అరటి పళ్ళతో తులాభారం చేశారు. వాళ్ళు అన్యోన్యంగా ఉండి తల్లిని కనురెప్ప మాదిరిగా కాపాడుకుంటున్నారు. చిన్నప్పుడు వాళ్ళకు ఏ విధంగా అయితే బర్త్డే చేసిందో, వాళ్ళు పేరు పెట్టడానికి ఎంత సంబరాలు చేసిందో, అదే విధంగానే తమ సంతానం కూడా లచ్చమ్మకు అంగరంగ వైభవంగా జనాల్ని పిలిచి 100వ బర్త్డేను ఆమెను ఘనంగా నిర్వహించారు. అంతేకాదు, వాళ్ళు ఏ చిన్న కార్యం జరిగినా కూడా అందరూ వచ్చి కలిసికట్టుగా ఉండి పనిచేస్తుంటారంట. మనం చూస్తుంటాం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తల్లిని తిట్టడము, కొట్టడము, కొంతమంది చంపుతున్నారు కూడా. ఒకసారి ఆలోచించండి, మీ తల్లిదండ్రులు ఎంత ఘోరాలు చేసినా, ఎన్ని ఇబ్బంది పెట్టినా, ఏం మాట్లాడినా కూడా, ఆస్తి సంపాదించినా సంపాదించకపోయినా, సరిగ్గా పంచినా పంచకపోయినా కూడా మిమ్మల్ని 9 నెలలు మోసింది. తర్వాత ప్రాణానికి అపాయం కలిగినా కూడా, ముప్పొచ్చినా కూడా మిమ్మల్ని కన్నది. అంతేకాదు, మిమ్మల్ని సాకి పెంచి పెద్ద చేసింది. మీరు భూమి మీద ఉన్నారు అంటే దానికి కారణం అమ్మా నాన్న. అదే అమ్మా నాన్న కనుక మిమ్మల్ని కనకపోయి ఉంటే, పెంచకపోయి ఉంటే, మిమ్మల్ని కనుక ఆరోగ్యంగా బాగు పెంచకపోయి ఉంటే మీరు ఉండేవారా? అలాంటప్పుడు మీరు పెరిగి పెద్దయిన తర్వాత ముసలి వాళ్ళను ఎందుకు కించపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు, ఎందుకు బయటకు గంటేస్తున్నారు, ఎందుకు పంచుకుంటున్నారు, ఎందుకు వాళ్ళకి అన్నం పెట్టడం లేదు, ఎందుకు వాళ్ళను వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. మీరు చేస్తున్న పని మీ పిల్లలు, మీ సంతానం చూస్తూ ఉంది. మీరు ఏమైతే చేస్తున్నారో మీ సంతానం ఖచ్చితంగా మిమ్మల్ని కూడా అదే చేస్తుంది. ఇక్కడ చూడండి, లచ్చమ్మకు 8 సంతానం ఉన్నా కూడా ఆ తల్లిని ఎంత బాగా చూసుకుంటున్నారు.